అందరికీ నమస్కారం అండి. Welcome to seven H T V. ఈరోజు మన స్పెషల్ గెస్ట్ వచ్చేసి దార్ల రామారావు గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దార్ల రామారావు, బాపట్ల పార్లమెంటు అధికార ప్రతినిధిని, టీడీపీ.
అధికార ప్రతినిధిగా మొన్న జరిగిన ఎలక్షన్స్లో మీరు చేసిన పాత్ర ఏంటి?
ఎంపీ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ గారితో క్యాంపింగ్ చేశాను. అది ఎలా చేశానంటే, గడప గడపకు తిరిగి వారి సమస్యలను తెలుసుకొని సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలని వారికి తెలియజేసి, వారి సమస్యల్ని మేము తెలుసుకొని వాళ్ళని మేము గెలిచిన వెంటనే వారికి సమస్యలను తీరుస్తామని చెప్పి మేము పార్టీ తరపున హామీ ఇచ్చాము. అందువల్లనే ఈ రోజున మన జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడం జరిగింది.
ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి మీరు ఇచ్చిన హామీలన్నీ మీరు నెరవేర్చగలరా?
తప్పకుండా నెరవేరుస్తారండి. బాబు గారు మొదట సీఎం గారు అయిన వెంటనే ఐదు ఇచ్చిన హామీల మీద సంతకాలు పెట్టడం జరిగింది. మన సీఎం గారు పదవి ప్రమాణ స్వీకారం అయి అయిన వెంటనే డిఎస్సి, రెండవది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మూడోది అన్న క్యాంటీన్, నాలుగోది పెన్షన్స్, ఇలా ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ముందుకు సాగుతున్నారండి. ఇంకా ఆయన ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్కటి కూడా ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తారు. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలకి జగన్ గారి పేరు పెట్టుకోవడం జరిగింది. ఆయన నియంత పరిపాలన కొనసాగించారు. షెడ్యూల్ కులాల విద్యార్థుల ఆత్మగౌరవాన్ని కాపాడిన దళితుల పక్షపాతి సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే ముందుగా రెండు వేల పద్నాలుగులో అంబేద్కర్ విదేశీ విద్యానిధి అని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఆ రోజున భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని గౌరవించి ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పేరు పెట్టడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పేరును తొలగించి జగనన్న విదేశీ విద్యా దీవెనని పేరు మార్చేసి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమాన అవమానపరచడం జరిగింది. అయితే ఎస్సీలు, షెడ్యూల్ కులాల ప్రతి ఒక్కరూ ఒక అంబేద్కర్ గారిని ఒక దేవుడిగా కొలిసే ఈ రాష్ట్రంలో, మన రా భారతదేశంలో ఆయనకి అవమానపరిచిన ప్రత్యేక సీఎం ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారని చెప్పచ్చు. అలాగే మొన్న సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరలా ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటగా షెడ్యూల్ కులాల విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఆ పేరును తొలగించి, జగన్మోహన్ రెడ్డి అనే పేరును తొలగించేసి మరలా భారతదేశ రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించుకుంటూ అంబేద్కర్ విదేశీ విద్యానిధిని మళ్ళీ ప్రత్యేకంగా పేరు మార్చడం జరిగింది. ఆయనకి ఈ షెడ్యూల్ కులాల మొత్తం విద్యార్థులు ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరిచారు. అలాగే దళితుల మేనమామ అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి పేరు తొలగించి దళితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని దళితులు గద్దె దించారు.
గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి వ్యత్యాసం ఏమిటి?
గత ప్రభుత్వంలో ఇసుక దోపిడీ, మద్యపాన దోపిడీ, అలాగే గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని తయారు చేశారు. అలాగే భావితరాల భవిష్యత్తు సర్వనాశనం అయిపోయింది. మా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ముందుకు సాగుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన సెవెన్ హెచ్టీవీ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
మా సెవెన్ హెచ్ టీవీ తరపు నుంచి మీరు ఎన్నో పెద్ద పెద్ద పదవులు పొందుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మీ మంచి విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు ఎంతో ధన్యవాదాలు. Thank you.